ఒకటి, పదేళ్ళు మరి సిరిసిల్ల పట్టణాన్ని, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపి పేద ప్రజలను కడుపులో పెట్టుకొని చూసుకున్న కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారు పంపిన అక్రమ్, అగిరాములు, హరిప్రసాద్ ఒక దిక్కున్నారు. అవతల దిక్కు ఎవరున్నారు అంటే సరిగ్గా రెండు రెండు రెండేళ్ల కిందట, రెండేళ్ల రెండు నెలల కిందట అడ్డమైన అబద్ధాలు చెప్పి, ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చి, పచ్చి జూట మాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ ఒక దిక్కున్నది. మరొక దిక్కు తెలంగాణకు రూపాయి పని, ఈ పన్నెండేళ్లలో రూపాయి పని చేయని బీజేపీ ఇంకో దిక్కున్నది. ఒకసారి ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు ముఖ్యంగా మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు ఆ రోజు రెండు వందల రూపాయల పెన్షన్ ఉండే, పెద్ద మనుషులకు ఉండే, అదేవిధంగా భర్త లేని మహిళలకు ఉండే. కానీ కేసీఆర్ గారు ఎన్నికల్లో హామీ ఇయ్యలే, మీ ఓట్ల కోసం దొంగ మాటలు చెప్పలే రేవంత్ రెడ్డి లెక్క. కేవలం మీ కష్టం చూసి, మీ బాధ చూసి, మా ఆడబిడ్డలు మంచిగా ఉండాలి, వచ్చిన తెలంగాణలో మీకు న్యాయం చేయాలని చెప్పి మాట ఇయ్యకపోయినా రెండు వందల పెన్షన్ వేల రూపాయల పెన్షన్ కేసీఆర్ గారు చేస్తే కాంగ్రెస్ వాళ్ళు పోయిన ఎలక్షన్ ముందు ఏం చెప్పిండ్రు? ఏ కేసీఆర్ గారు రెండు వేలు ఇస్తుండు, మీరు మా కోటేయండి, సోనియా గాంధీ తోడు, సోనియా గాంధీ మీద ఒట్టు, రాహుల్ గాంధీ నెత్తి మీద ఒట్టు, నేను వంద రోజుల లోపలనే నాలుగు వేలు చెప్తా అని చెప్పిండు. చెప్పిండా చెప్పలేదా? నూరు రోజులు ఆరు గ్యారంటీలు మార్పు గుర్తుందా డైలాగులు? మరి ఇరవై ఆరు నెలలు అయిపోయాయి, నూరు రోజులు పోయింది, ఎనిమిది వందల రోజులు అయిపోయింది. వచ్చినాయా నాలుగు వేలు? ఇక్కడ ఎవరన్నా బీడీలు చుట్టే అక్క చెల్లెలు ఉన్నారా? ఉంటే ఒకసారి చేయలేవట్టు జర. అందరా? అచ్చా, ముస్లింలు చూస్తారా ఇక్కడ? అయితే ఒక మాట నేను అడుగుతా, కేసీఆర్ రాకమునుపు, కేసీఆర్ ముఖ్యమంత్రి కాకమునుపు ఎవలన్నా రూపాయి ఇచ్చిండా బీడీ చేసే అక్క చెల్లెలకు? మొట్టమొదటిసారి కదా కేసీఆర్ గారు మీకు చేసింది. మీకేమైనా ఎలక్షన్లో దొంగ మాట చెప్పిండా కేసీఆర్? చెప్పిండా ఎలక్షన్లలో మేము బీడీలు చుట్టే అక్క చెల్లెలకి ఏమైనా చేస్తా అని? చెప్పలే. గెలిచినాక నాయకులు, మా హరిప్రసాద్ లాంటి నాయకులు వాళ్ళు అడిగితే, అన్నా మరి మాకు మా ఆడబిడ్డలకు సాయం చేయన్నా అని అడిగితే మీకు నెలకు నాలుగున్నర లక్షల మంది ఆడబిడ్డలకు, ఎందుకంటే బీడీలు చుట్టుడు చిన్న ముచ్చట కాదు, కుటుంబం బాగుండాలని చెప్పి మీరు మీ ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటా మీ కుటుంబం కోసం నిలబడతారు కాబట్టి.